ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమోనయ స్వాహ. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, చింతామణి గణపతయే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్త్యైకరూపిణ్యన్ ఓం నమః శివాయ. ఓం ఓం ఓం. శ్రీ గురుభ్యో నమః. మొగులుచర్ల వేణుగోపాల దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌభ్రం శ్రీం వేణుదత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తయే నమః. కమలాల శ్రీమేరు చక్రమా నమః. ఓం నమో విఘ్ననాయకాయ నమః. ఓం నమో వినాయకాయ నమః. శ్రీగణనాథ గజవదన కీర్తన. విఘ్నాలు నిలుపని అవిఘ్నపురాజ, విఘ్నాలు నిలుపని అవిఘ్నపురాజ, సిద్ధించే మనః ఫలితాలు మరల్పక నిలపే గణనాయక సిద్ధి వినాయక, ఆశ్రయించితిని విఘ్నేశగాదరించి విజయములు గోటుము ఓ విఘ్ననాథ. శ్రీ గణనాథ గజవదన సిద్ధి వినాయక శివతనయ శ్రీ గణనాథ గజవదన సిద్ధి వినాయక శివతనయ శ్రీ గణనాథ గజవదనా మూషిక వాహన మోదక హస్త మూషిక వాహన మోదక హస్త మునిజన సన్నుత ముక్తి ప్రదాత మూషిక వాహన మోదక హస్త మునిజన సన్నుత ముక్తి ప్రదాత ముందుగా తలచితే ముద్దు గణపతి నిను, ముందుగా తలచితే ముద్దు గణపతి నిను, ముదము తీరమము బ్రోవగరావయ, ముదము తీరమము బ్రోవగరావయ. శ్రీ గణనాథ గజవదనా, శ్రీ గణనాథ గజవదనా. పిండి బొమ్మకే ప్రాణము పోసి, పిండి బొమ్మకే ప్రాణము పోసి, నిన్ను సృజించెను సుందరవదనుగా దేవా. పిండి బొమ్మకే ప్రాణము పోసి నిన్ను సృజించెను సుందరవదనుగా దేవా. శివుని కోపమున గజము కూడైతివి, శివుని కోపమున గజము కూడైతివి, మాత పార్వతి మానసతనయుడ, మాత పార్వతి మానసతనయుడ. శ్రీ గణనాథ గజవదనా, శ్రీ గణనాథ గజవదనా. భువిని విఘ్నములు బాపగనిల్చి, భువిని విఘ్నములు బాపగనిల్చి, అవతరించితివి అవిఘ్నపురాజై, అవతరించితివి అవిఘ్నపురాజై. భువిని విఘ్నములు బాపగనిల్చి అవతరించితివి అవిఘ్నపురాజై. ప్రథమ గణాధిప పీఠము గెలిచిన, ప్రథమ గణాధిప పీఠము గెలిచిన, ప్రథమ పూజమా ప్రణతులు గొనుమా, ప్రథమ గణాధిప పీఠము గెలిచిన, ప్రథమ పూజ్యమా ప్రణతులు గొనుమా, మా ప్రణతులు గొనుమా, ప్రథమ పూజ్యమా ప్రణతులు గొనుమా. శ్రీ గణనాథ గజవదనా, శ్రీ గణనాథ గజవదనా, శ్రీ గణనాథ గజవదనా. సిద్ధి వినాయక శివతనయ, శ్రీ గణనాథ గజవదనా, సిద్ధి వినాయక శివతనయ, శ్రీ గణనాథ గజవదనా.
శుభం భూయాత్. కలం మంథా రాజేశ్వరరావు, హైదరాబాద్. గళం దైవజ్ఞాని అభినవ శ్రీ విద్వాన్ కోశ్రీ, చెన్నై నలభై తొమ్మిది. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి. ఈ గణనాథ గజవదన అనేటటువంటి కీర్తనను వింటూ ఉన్నట్టయితే ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి కలుగుతుంది, విఘ్నాలు లేకుండా సర్వకార్య జయం కలుగుతుంది. శుభం భూయాత్. ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఉదయం పాడినటువంటిది. స్వస్తి.